హాయ్ అందరికి, welcome back to Mana Education. మన ఎడ్యుకేషన్లో వచ్చేసి విజ్ఞాన శాస్త్ర బోధన పద్ధతులు అండి నెక్స్ట్. సో అయితే ఈరోజు ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఒక తరగతికి చెందిన కొందరు వ్యక్తుల విషయంలో సత్యమైన విషయం తరగతిలోని అందరి వ్యక్తులకు నిజమవుతుంది. ఇది ఏ ఉపగతికి చెందుతుంది అంటే ఏ ఉపగతి? ఉపమాన పద్ధతి అంటే నిగమన పద్ధతి. ఏంటంటే నిగమన పద్ధతి. నిర్దిష్ట అంశాల నుంచి సాధారణీకరణను రూపొందించడాన్ని ఆగమనం అని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? ఆ శాస్త్రవేత్త అంటే పౌలర్. ఎవరు అంటే పౌలర్. ప్రత్యేక సత్యాల నుండి సాధారణ సత్యాలను రూపొందించడమే ఆగమనం అని సూచించినది ఎవరు? ఎవరు సూచించారంటే జీవన్. ఎవరు అంటే సూచించినది జీవన్. మనం ఒక పెన్ను జార జారవిడిస్తే భూమిపైన పడుతుంది. అట్లాగే ఏ వస్తువు జారవిడిచినా భూమి మీద పడుతుంది అనే ఉదాహరణకు ఏ బోధనా పద్ధతికి చెందుతుంది అంటే ఏ బోధన అంటే ఆగమన పద్ధతి. ఏంటంటే ఆగమన పద్ధతి. క్రింది వానిలో ఆగమన పద్ధతి ద్వారా కలిగే ప్రయోజనం ఏంది అని అంటే పైవన్నీ. ఏంటివేంటివి? శాస్త్రీయ వైఖరి, వివేచన శక్తి, పరిశీలన అలవాట్లు, ఆత్మవిశ్వా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. అంటే పైవన్నీ కరెక్ట్ ఆన్సర్స్. నెక్స్ట్ క్వశ్చన్, పక్షులకు ఎగిరే శక్తి ఉంటుంది అనే సాధారణ విషయాన్ని కాకి పావురాలకు అన్వయించింది. పావురానికి ఎగరగలిగే శక్తి ఉందని నిర్ధారించడం నిర్ధారించడం అంటే నిగమన పద్ధతి. ఆన్సర్ వచ్చేసి నిగమన పద్ధతి. సూత్రీకరించిన విషయాలను విద్యార్థులు తమ నిజ జీవితంలో ఉపయోగించుకుంటారు. ఇది ఏ పద్ధతికి ప్రయోజనం అంటే ఏ పద్ధతికి అంటే నిగమన పద్ధతికి. సాధా సాధారణీకరణలను కొత్త పరిస్థితులను అన్వయించి నిరూపణ చేసే పద్ధతి ఏది అని అంటే నిగమన పద్ధతి. ఎక్కువ విషయాలు తక్కువ సమయంలో చెప్పడానికి కింది తరగతులను అనువైన పద్ధతి ఏది అంటే నిగమన పద్ధతి. ఏంటంటే నిగమన పద్ధతి. మనోవిజ్ఞాన సూత్రాలైన అభిరుచుల, అవసరాలకు వైవిధ్యాలు దృష్టిలో ఉంచుకోకుండా బోధించు పద్ధతి ఏది అని అంటే ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. నెక్స్ట్, లెక్చరర్ అనునది ఈ భాష నుండి ఏర్పడిన పదం. ఏ భాష అని అంటే లాటిన్. లాటిన్ భాషలో లెక్చరర్ అనే పదానికి అర్థం ఏంటంటే బిగ్గరగా చదవడం. ఏంటంటే బిగ్గరగా చదవడం. జ్ఞానరంగం సాంస్కృతిక జ్ఞానరంగం సాంఘిక కృత్యాలను మాత్రమే సంబంధించిన బోధన పద్ధతి ఏది అని అంటే ఉపన్యాస పద్ధతి. ఏంటంటే ఉపన్యాస పద్ధతి. విద్యార్థులలో ప్రేరణ కలిగించడానికి, ప్రయోగాలు వివరించడానికి, విద్యార్థుల స్థాయికి తగినట్లు బోధించడానికి ఉపయోగపడే పద్ధతి ఏది? ఉపయోగపడేది ఏది పద్ధతి అంటే ఉపన్యాస పద్ధతి. ఏంటంటే ఉపన్యాస పద్ధతి. పావురం చివర దానిలోని సాధారణీకరణలు సిద్ధాంతాలను విద్యార్థులు ఎంతవరకు గ్రహించారో పరీ పరీక్షించడానికి ఉపయోగించబడే పద్ధతి ఏది అని అంటే ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. ఆన్సర్ వచ్చేసి.
స్పష్టమైన భావ ప్రకటనకు అత్యున్నతమైన బోధనా పద్ధతి ఏది అంటే ఉపన్యాస పద్ధతి. ఏంటంటే ఉపన్యాస పద్ధతి. ఉపన్యా ఉపాధ్యాయ కేంద్రిత పద్ధతులలో మెరుగైన పద్ధతి ఏది అని అంటే ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. ఏంటంటే ఉపన్యాస ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో బోధించే ఉపాధ్యాయులు చేస్తున్న పొరపాట్లను అధ్యయనం చేసిన శాస్త్రం శాస్త్రవేత్త ఎవరు అని అంటే సేల్ బర్గ్. ఎవరంటే సేల్ బర్గ్. ఉపాధ్యాయుడు సారీ సార్ ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో మొదటి సోపానం ఏది అంటే ప్రణాళిక రచన. ఉపాధ్యాయుడు పాఠ్యాంశ పరిచయాన్ని నీ వీటి ద్వారా చేయవచ్చు అని అంటే ప్రశ్నలు అడగడం, బోధన పరికల్పన ద్వారా, కథలు చెప్పడం అంటే పైవన్నీ కరెక్ట్. ఉపాధ్యాయుని సామర్థ్యానికి ఇది సూచన ఏంది అంటే రాతబల్ల పని. ఏంటంటే రాతబల్ల పని. హ్యారిస్కో అనున్నది భాష పదము ఏది అని అంటే గ్రీకు భాష. ఏంటంటే గ్రీకు భాష. గ్రీకు పదము హ్యారిస్కో అనగా అర్థం అని అంటే అన్వేషణ. ఏంటంటే అన్వేషణ. అన్వే ఆచరణ ద్వారా అభ్యసనం అనే మనోవిజ్ఞాన సిద్ధాంతముపై ఆధారపడిన బోధనా పద్ధతి ఏది అంటే అన్వేషణ పద్ధతి. ఏంటంటే అన్వేషణ పద్ధతి. అన్వేషణ పద్ధతి ప్రవేశపెట్టినది ఎవరు అని అంటే హెచ్ఈ ఆర్గ్ స్ట్రాంగ్. ఏంటంటే H E Armstrong. H E Armstrong ఎవరు రాసిన పత్రం వలన ప్రభావితులై అన్వేషణ పద్ధతి రూపొందించాడు అని అంటే మైకిల్ జాన్. ఎవరు అంటే మైకిల్ జాన్. అన్వేషణ పద్ధతి ద్వారా శాస్త్రీయ పద్ధతి మాత్రమే తెలుసుకుంటారు. జ్ఞానానికి ద్వితీయ స్థానం ఇచ్చారు. కావున ఈ పద్ధతి అంత ఉపయోగకరం ఉపయోగం కాదని చెప్పినది ఎవరు అంటే జేజే థామ్సన్. ఎవరంటే జేజే థామ్సన్. అన్వేషణ పద్ధతి అనేది శాస్త్రీయ విధానంలో శిక్షణ ఇచ్చినదిగా ఉండాలి. కానీ జ్ఞానం పొందడం అనేది దీనిని దీని పరిమార్థకం కాదు అన్నది ఏది అంటే ఆన్సర్ వచ్చేసి వెస్టవే. ఏదంటే వెస్టవే. అన్వేషణ పద్ధతిలోని మూడవ సోపానం ఏది అని అంటే వివరించడం. ఏంటంటే సో వివరించడం. అన్వేష పద్ధతిలో లేని సోపానం ఏది అని అంటే మూల్యాంకనం. ఏంటంటే మూల్యాంకనం. విద్యార్థి సామర్థ్యాలను ఎదుర్కోవడానికి అవసరమైన దత్తాంశాలను సేకరించి వాటి ద్వారా ప్రకల్పనలను రూపొందించినది అంటే పరీక్షించి సిద్ధాంతాలను రాబట్టే బోధనా పద్ధతి అంటే ఏంటంటే ఆన్సర్ అన్వేషణ పద్ధతి. బోధనా పద్ధతులన్నిటిలో ఏ పద్ధతిలో ఉపాధ్యాయ ఉపాధ్యాయుడు ఎంతో బాధ్యతగా బాధ్యతయుతంగా ఉండాలి అని అంటే అన్వేషణ పద్ధతిగా బాధ్యతగా ఉండాలి. సమస్య ఎక్కడ ఉత్పన్నమైనదో దాని సహజ వాతావరణంలోనే సమస్య పరిష్కారం ఏ బోధనా పద్ధతిలో జరుగుతుంది? ఏ బోధనా పద్ధతి అంటే ప్రకల్పన పద్ధతి. ఏదంటే ప్రకల్పన పద్ధతి. జీవించడం ద్వారా నేర్చుకోవడం అనే సిద్ధాంతం మీద ఆధారపడి ఉన్న బోధనా పద్ధతి ఏది అంటే ప్రాజెక్టు పద్ధతి. ఏంటంటే ప్రాజెక్టు పద్ధతి. విద్యార్థులు పాఠశాలల్లో కానీ పాఠశాలల వెలుపల కానీ ఒక అంశాన్ని సమగ్రంగా కార్యరూపంలో ఆచరించి ఆచరణ ద్వారా దానిని సాధించే విధానమే ఏది అని అంటే ప్రాజెక్టు పద్ధతి. ఏంటంటే ప్రాజెక్టు పద్ధతి. నేడు మాన మానవులు సహజ వాతావరణంలో కాకుండా కృత్రిమ కృత్రిమత్వంలో జీవిస్తున్నారు. దీనివల్ల సహజత్వం లోపిస్తుంది అన్న మహాశయుడు ఎవరు అని అంటే హెన్రీ డేవిడ్. ఎవరు అంటే హెన్రీ డేవిక్ డేవిడ్. విద్యారంగంలో సహజమైన వాతావరణాన్ని సృష్టించి విద్యకు జీవితా జీవితానికి ఉన్న అవినాభావ సంబంధాన్ని విద్యార్థులకు తెలియజేసే బోధనా పద్ధతి ఏది అని అంటే ప్రకల్పన పద్ధతి. ఏంటంటే ప్రకల్పన పద్ధతి. విద్యారంగంలో ప్రాజెక్టు పద్ధతిని ప్రవేశపెట్టాలని మొదటగా సూచించినది ఎవరు అంటే జాన్ డూయి. ఎవరు అంటే జాన్ డూయి. ప్రాజెక్టు అంటే సహజ వాతావరణంలోని పూర్తి చేయబడే సమస్య అన్న విధి విష్ అనే విద్యావేత్త ఎవరు అని అంటే డబ్ల్యూహెచ్ కిల్ ప్రాక్టీస్. ఎవరు అంటే డబ్ల్యూహెచ్ కిల్ ప్రాక్టిక్ పాట్రిక్. పాఠశాలలోని దిగుమతి చేయబడిన నిజ జీవిత భాగ్యమే నిజ జీవిత భాగమే ప్రాజెక్టు అని చెప్పిన విద్యావేత్త ఎవరు అని అంటే బార్లర్. ఎవరు అంటే బార్లర్. సమ సమైక్యకృత్యాన్ని దాని సహజ వాతావరణంలో పరిష్కారం చేయు దా దాన్ని పరిష్కారం చేయుడాన్ని ప్రకల్పన అనవచ్చు అని అన్నది ఎవరు అని అంటే స్టీవెన్సన్. ఎవరంటే స్టీవెన్సన్. వ్యూహరచనకు ఉపయోగించడానికి విద్యార్థులకు బాధ్యులుగా చేసే కృత్య భాగమే ప్రకల్పన అంటే ఎవరు? ఆన్సర్ వచ్చేసి పార్కర్. ఎవరు అంటే పార్కర్. లక్ష్యాల ప్రయోజనం కోసం విద్యార్థి స్వయంగా తీసుకునే నిర్ణయాత్మక ప్రయత్నం లేదా ఆలోచన ప్రకల్పన అన్నది ఏది అంటే థామస్ అండ్ లాగ్. ఎవరంటే థామస్ అండ్ లాగ్. ప్రాజెక్టు పద్ధతిలో ఇమిడి ఉన్న సూత్రం ఏవి? పైవన్నీ. అన్వయ సూత్రం, చేయడం ద్వారా నేర్చుకోవడం సూత్రం, సమస్య పరిష్కార సూత్రం. శాస్త్ర సూత్రాలను కాక సమస్యకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నట్లు అర్థమవుతుంది. ఇది ప్రాజెక్టు పద్ధతిలోని ఏ సూత్రము ప్రకారం అంటే ఉపయోగ మరియు అన్వయ సూత్రం. ఏదంటే ఉపయోగ మరియు అన్వయ సూత్రం. కింది బోధనా పద్ధతిలో విద్యా ప్రమా ప్రణాళికలకు జీవితం కేంద్రంగా ఉంటుంది. ఏది అంటే ప్రకల్పన పద్ధతి. ఏంటంటే ప్రకల్పన పద్ధతి. ఒక ప్రాజెక్టు ఎంతవరకు విజయం సాధించింది దీనిపై ఆధారపడి ఉంటుంది. ఏ దానిపైన అంటే వ్యూహరచన ద్వారా ఆధారపడి ఉంటుంది. ప్రాజెక్టులను భౌతిక సంబంధమైన ప్రాజెక్టు, మేధ సంబంధమైన ప్రాజెక్టులు అని వర్గీకరించిన వారు ఎవరు అంటే జేఏ స్టీవెన్సన్. ఎవరంటే జేఏ స్టీవెన్సన్. ప్రాజెక్టులకు ఆరు విధాలుగా వర్గీకరించిన విద్యావేత్త ఎవరు అంటే కీల్ ప్రాక్టీస్. ఎవరంటే కీల్ ప్రాక్టీస్. ప్రయోగాలు చేయటం, తోటలను పెంచడం అంటే భౌతిక సంబంధం ప్రాజెక్టు. నమూనాల తయారీ, చిత్రాలు వేయడం, ప్రయోగాలు నిర్వహించడం ద్వారా జ్ఞానం, అవగాహన, నైపుణ్యాలను పొందే ప్రాజెక్టు ఏది అంటే శిక్షణ ప్రాజెక్టు. ప్రాజెక్టు పద్ధతిలో సిద్ధాంతంగా నియమం ఇమిడి ఉన్న సోపానము ఏది అంటే ప్రాజెక్టు ఎంపిక చేసుకోవడం. ప్రాజెక్టు పద్ధతిలో అభ్యాస నియమం ఇమిడి ఉన్న సోపానం ఏదంటే ప్రాజెక్టు అమలు పరచడం. వీడియో నచ్చినట్లయితే లైక్.